అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలు ఉత్పత్తి చేస్తున్న వివిధ వస్తువులను ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా అంతర్జాతీయ మార్కెట్కు తీసుకెళ్లేందుకు అమెజాన్తో సంప్రదింపులు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని నెక్లెస్ రోడ్డులోని ఇందిరాగాంధీ విగ్రహానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అక్కడ ఇందిరాగాంధీ మహిళా శక్తి చీరల పంపిణీ ప్రారంభించారు. అనంతరం రాష్ట్ర సచివాలయం నుంచి జిల్లాలోని మహిళా స్వయం సహాయక సంఘాలు సభ్యులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం మాట్లాడారు. తెలంగాణలోని ఆడబిడ్డలకు పుట్టింటి వాళ్ళు అన్నదమ్ములు సారే చీర పెట్టడం సాంప్రదాయమని, అలాగే రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డను తోబుట్టుగా భావించి తమ ప్రజాప్రభుత్వం అర్హులైన ప్రతి మహిళకు చీర అందిస్తుందని రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. తెలంగాణలోని అర్హులైన కోటి మందికి మహిళలకు చీరలు పంపిణీ చేయాలని నిర్ణయించినట్లు సీఎం తెలిపారు. ఇందిరాగాంధీ మహిళా శక్తి చీరల పంపిణీ ప్రక్రియకు సంబంధించినటువంటి ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించాలని కలెక్టర్లను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. మహిళా ఉన్నతి తెలంగాణలో ప్రగతి పేరిట చీరల పంపిణీ కార్యక్రమాలను చేపట్టాలన్నారు. ప్రతి మండల కేంద్రంలో కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించాలని, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాలని కూడా రేవంత్ రెడ్డి సూచించారు. నవంబరు 19 నుంచి డిసెంబర్ 9 వరకు గ్రామీణ ప్రాంతాల్లోని 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు చీరల పంపిణీ పూర్తి చేయాలని, ఇందుకు 65 లక్షలు అందుబాటులో ఉంచామని సీఎం తెలిపారు. పట్టణ ప్రాంతాల్లో మార్చి 1 నుంచి 8వ తేదీ వరకు 35 లక్షలు చీరలు పంపిణీ చేయాలని సీఎం ఆదేశించారు. అర్హులైన ప్రతి మహిళకు చీర అందుతుందని, ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదన్నారు. ఈ ప్రజాప్రభుత్వం చేపట్టిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే డేటాను దగ్గర పెట్టుకొని ప్రతి మహిళకు చీర అందేలా చూడాలని, చీర అందించే సమయంలో ఆధార్ను తీసుకోవాలని, ముఖ గుర్తింపును చేపట్టాలని కూడా సీఎం కలెక్టర్లకు సూచించడం జరిగింది. మహిళా ఉన్నతే లక్ష్యంగా తమ ప్రభుత్వం పలు కార్యక్రమాలు చేపడుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం వడ్డీ లేని రుణాల విషయంలో నిర్లక్ష్యం వహించిందని, తాము వడ్డీని రుణాలు ఇవ్వడంతో పాటు అందుకు సంబంధించినటువంటి నిధులు విడుదల చేసిన విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి మరోసారి గుర్తు చేశారు. మహిళకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించడమే కాకుండా ఆర్టీసీ బస్సులకు మహిళలను యజమానులు చేశామని సీఎం చెప్పారు. యూనిఫామ్లు కుట్టే బాధ్యతను కూడా అప్పగించడంతో మహిళా సంఘాలకు 30 కోట్ల ఆదాయం సమకూరిందని, అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల ద్వారా పాఠశాలల్లో 534 కోట్ల పనులు చేపట్టామని, ధాన్యం కొనుగోలు మహిళా సంఘాలకే అప్పజెప్పామని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. శిల్పారామం పక్కన వందల కోట్ల విలువైన 3 ఎకరాలలో ఇందిరా మహిళా శక్తి బజార్ ఏర్పాటు చేశామని అన్నారు. మహిళా సంఘాలు ఉత్పత్తి చేస్తున్న ఉత్పత్తులకు అంతర్జాతీయ మార్కెట్ కల్పించాలనే లక్ష్యంతో అమెజాన్తో సంప్రదింపులు చేస్తున్నామని సీఎం వెల్లడించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ మహిళా గౌరవం పెంచాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం చీరల పంపిణీ కార్యక్రమం చేపడుతుందన్నారు. రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళలందరికీ కూడా చీరలు అందిస్తున్నామని ఆయన చెప్పుకొచ్చారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ మహిళా సంఘాల ఆర్థిక క్రమశిక్షణతో బ్యాంకుల రుణాలు ఇచ్చేందుకు కూడా సంఘాలు దగ్గర వస్తున్నాయని తెలిపారు. 98% రుణ చెల్లింపుతో సంఘాలు తమ క్రమశిక్షణను చాటుతున్నాయని కొనియాడారు. ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ పైన కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని వాటిని తిప్పి కొట్టాలని సూచించారు. ఆకాశమే హద్దుగా మహిళలు ఎదగాలనే ఉద్దేశంతో ఆకాశం రంగును చీరలకు ఎంచుకున్నామని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, R&B శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, క్రీడలు మరియు యువజన సర్వీసుల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ముఖ్యమంత్రి ప్రిన్సిపల్ కార్యదర్శి శేషాద్రి, సీఎం కార్యదర్శి మాణిక్ రాజ్, సెల్ఫ్ CEO దివ్య దేవరాజన్, చేనేత జౌళి శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్లతో పాటు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి bala bheema news channel. ధన్యవాదాలు.